అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకురాలు గీతా కుమార్ గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః అమ్మ. నమస్తే.
అమ్మ, ముఖ్యంగా ఇప్పుడు వైకుంఠ ఏకాదశి వస్తుంది. సో డిసెంబర్ నెలలో ముప్పై తారీఖు. సో ముఖ్యంగా చూసుకుంటే ఆ రోజు ఉపవాసాలు ఉంటారు. ఆ విష్ణుమూర్తిని చాలా మంది కొలుస్తారు. అసలు ఆ రోజు ఎలాంటి నియమాలు పాటించవచ్చు అంటారు? ఆ దేవుడికి మనం ఇంకా దగ్గర అవ్వాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ముందుగా వైకుంఠ ఏకాదశి. ఏకాదశి అంటేనే స్వామి నిద్రలో నుండి లేస్తాడు అని మనం చెప్తాం. అలానే స్వామి నిజంగా పడుకున్నాడని కాదు అర్థం. ఆయన యోగ నిద్రలో ఉంటాడు. యోగమాయ. ప్రతి ఒక్కరు కూడా విష్ణుమాయ విలాసంలో పడకూడదు అంటారనమాట. అంటే మనం ఏదైనా ఒక దైవ మార్గంలో వెళ్ళేటప్పుడు ఒక మాయ మనల్ని అడ్డు చేస్తుంది. అంటే ఆ పరీక్ష పెట్టేది విష్ణువు. విష్ణుదేవుడు ఎక్కువ పరీక్షలు పెడతాడు.
అంటే ఆపాలని చూస్తారా?
ఆపాలని చూస్తారని కాదు, మనం ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాము, మనకి నమ్మకం ఎలా ఉంది, ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా వీళ్ళు పరమాత్మనే పట్టుకొని ఉంటారా అనే విషయానికి ఆయన పరీక్షలు ఎక్కువ పెడతాడు. దాన్నే విష్ణుమాయా విలాసం అంటాం మనం. ఆ మాయలో మనం పడకూడదు. ఈ యోగ నిద్రలో ఆయన ఉండి చూస్తుంటాడు జగత్తంతా ఎలా ఉంది అనేది. విష్ణు అంటేనే మాయ, మాయ అంటేనే విష్ణువు. ఆయన నిద్రలేస్తారు అని చెప్తాం కదా. ముందుగా ఒక విషయం మనం మాట్లాడుకోవాలి ఏంటంటే, వైకుంఠ ఏకాదశి రోజు గుళ్ళకెళ్ళి అందరూ తోసుకొని దొబ్బులాడి ప్రాణాల పైకి తెచ్చుకోవాలి. వెళ్ళమన్నారు ఉత్తర ద్వారంలో. అలా అని ప్రాణాల పైకి తెచ్చుకోమని ఎవరూ చెప్పలేదు. వైకుంఠ ద్వారంలో వెళ్ళమన్నారు కానీ డైరెక్ట్గా వైకుంఠానికి వెళ్ళమని ఎక్కడా లేదు. కానీ మన జనాలు ప్రజలు ఎలా అయినారంటే పిచ్చి భక్తి, మూఢభక్తితో అసలు ఏం చేస్తున్నాం అనేది తెలియకోకున్నట్టు వెళ్ళడము, తొయ్యడము, దొబ్బుకోవడము, ఇలా అన్నీ మనం లాస్ట్ ఇయర్ ఒక ఇన్సిడెంట్ కూడా చూసాం ఏం జరిగింది అనేది, అవునా కదా? ముందుగా నేను చెప్పేది ఏంటంటే భక్తి ఉండాలి, మూఢభక్తి వద్దు. మీకు వెళ్ళే అవైలబిలిటీ ఉంటే, అవకాశం ఉంటే వెళ్ళండి గుడికి, లేదా మీరు ఇంట్లో మనశ్శాంతిగా పూజ చేసుకోండి. అందరూ వైకుంఠ ద్వారంలో పోయిన వాళ్ళు అందరూ వైకుంఠానికి పోతారు అనేది ఏం లేదు. నువ్వు పాపాలన్నీ చేసేసి, నువ్వు తప్పులన్నీ చేసేసి సంవత్సరానికి వచ్చే ఒకసారి వచ్చే వైకుంఠ ద్వారంలో నేను పోతాను, భగవంతుడు నన్ను వైకుంఠానికి తీసుకెళ్తాడని ఎవరు అనుకోవద్దు. వైకుంఠ ద్వారంలో వెళ్ళ వెళ్ళడం అనేది ఎలా వచ్చింది? మనం ఈ సంవత్సరం అంతా చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేసింటాము. ఒక సాధకుడికి ఒక సాధకుడు చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేస్తే భగవంతుడు క్షమిస్తాడు. కానీ అవినీతి పరంగా ఉండి, ఒక ధర్మ మార్గంలో లేకోకున్నట్టు ఉండి, నీ విచ్చలవిడిగా నువ్వు జీవిస్తూ నువ్వు పోయి వైకుంఠ ద్వారంలో దూరితే ఏ ప్రయోజనము లేదు. ముందుగా ఇది తెలుసుకోవాలి. వెళ్ళాలి, మీరు ఒకటే దృష్టిలో పెట్టుకోండి, మేము ఒకరికి ఇబ్బంది కలగజేయకూడదు. సాటి భక్తులకి ఇబ్బంది కలగజేసే భక్తి భక్తే కాదు. ముందుగా మనం తెలుసుకోవాలి ఆ విషయం.
మూడున్నరకే వెళ్ళాలి, ఇదొకటి ఎక్కువ అయిపోయింది. తెల్లవారుజామునే వెళ్ళాలి అంటే ఆ రోజు వైకుంఠ ఏకాదశి అంటే ఆ రోజంతా తిథి ఉంటుంది. ఆ రోజులో నువ్వు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అంటే నువ్వు మూడున్నరకు వెళ్తేనే స్వామి ఉంటాడా? లేదు కదా. నువ్వు ఏ టైంకి వెళ్ళినా స్వామి ఉంటాడు అక్కడ. నువ్వు ఉంటాడని నమ్మకంతో వెళ్ళాలి ఫస్ట్. ఎలా అయిపోయిందంటే బ్రహ్మముహూర్తంలోనే వెళ్ళాలి అనేది చాలా అయిపోయింది. ఇప్పుడు ముందు రోజు నుండే క్యూలో క్యూ లైన్లో ఉంటారు చాలా చాలా దేవాలయాల దగ్గర చూస్తుంటాం మనం కూడా. అంటే నువ్వు మూడున్నరకి వెళ్తే స్వామి నిన్ను చూస్తాడు. ఈ భక్తి వద్దు. ఏ టైంకి వెళ్ళినా స్వామి అక్కడే ఉంటాడు. అది మీరు తెలుసుకోవాలి. పాటించవలసిన నియమాలు అని అంటే కొంతమంది ఉపవాసం ఉంటారు, ఆరోగ్యరీత్యా ఉండండి, బలవంతంగా ఉండొద్దు, ఏది బలవంతంగా చేయొద్దు. భక్తి అనేది ప్రేమతో ఉండాలి కానీ బలవంతంగా మూఢభక్తి ఉండొద్దు. ఇంకా భూషయనం చేస్తారు, బ్రహ్మచర్యం పాటిస్తే చాలా మంచిది. ఆ రోజు ఒక్కరోజు వైకుంఠ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరు విష్ణు సహస్రనామం పారాయణం చేయండి, కృష్ణుడి యొక్క పారాయణం చేయండి, భాగవతం చదవండి. ఇంకా నైవేద్యానికి వస్తే పానకం వడపప్పే మనం ఎప్పుడు చెప్పుకునేది, ప్రతి పండక్కి మనం ముఖ్యంగా పెట్టేది ఆ రెండే, పానకం వడపప్పు పాయసం ఇలాంటివి ఇంకేదైనా చేసుకోవచ్చు. తులసి మాల సమర్పించడం స్వామికి ఏంటి అంటే ఖచ్చితంగా విష్ణు సహస్రనామం చదవండి, వినండి, లేదా రాకపోతే వినండి. ఇంకా అది ఏది చేయలేము అని అంటే ఓం నమో నారాయణాయ, అంతకు మించిన మహామంత్రమే లేదు. ఆ రోజు ఆ మంత్రాన్ని మనం పఠించుకున్నా కూడా చాలా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అనవసరంగా తోపులాడకెళ్ళి గుళ్ళకెళ్ళి ఇబ్బంది పడి తోసుకొని కింద పడి మీద పడి అలాంటివి ఏవి చేసుకోకున్నట్టు మంచిగా క్యూ లైన్ పాటిస్తూ ఒకరికి ఇబ్బంది కలుగుకోకున్నట్టు స్వామిని దర్శనం చేసుకొని రండి. ప్రతి ఒక్కరూ ఇవి ఇది మాత్రం మెయిన్గా పెట్టుకోవాలి. ఇబ్బంది పడుకోకున్నట్టు ఒకరిని ఇబ్బంది పెట్టుకో పెట్టుకోకుండా స్వామిని దర్శించుకొని దర్శించుకోవాలనే విషయం.
అమ్మ, ముఖ్యంగా అసలు ఉపవాసం ఉంటాం కదా, ఉపవాస నియమం ఏంటి, అసలు ఎలా ఉండాలి ఉపవాసం?
కలియుగంలో కటిక ఉపవాసం లేదమ్మా. చాలామంది కటిక ఉపవాసం చేస్తున్నాము అంటారు కదా, మేము నీళ్లు తాగము, పండ్లు తినము అలా చెప్తుంటారు. కలియుగంలో కటిక ఉపవాసం లేదు, ఉన్నా ప్రయోజనం లేదు, ఫలితం లేదు.
మ్మ్. అలా ఉండకూడదు అంటారు.
అలా ఉండకూడదు. కలియుగంలో కటిక ఉపవాసం లేదంటే మనం ఈ యుగాంతం వరకు మనం అలా ఉండకూడదు, ఇప్పుడు ఉన్న దాంట్లో ఇప్పుడున్న శాస్త్రం బట్టి. ఇంకా పండ్లు స్వీకరించవచ్చు, ఏకభుక్తం చేయొచ్చు. ఉపవాసం ఏకాదశి రోజు మనం అన్నం తినకూడదు అన్నారు. అంటే బియ్యంలో రాక్షసుడు చేరి ఉంటాడు, అన్నాన్ని భుజించకూడదు. కొంతమంది వేడి చేసిన పదార్థాలు కూడా తినరు, ఉడికిన పదార్థాలు అలా. కొంతమంది పాలు కూడా తాగరు, వేడి చేసి ఉంటాం అనేసి హీట్ చేస్తాం కదా అలా చెప్పేసి తాగరు. పండ్లు అవి స్వీకరిస్తారు. మన శక్తి కొలది మన ఆరోగ్యం బాగుంటే అన్ని నియమాలు పాటించండి. అంటే పాలతోనే ఉండడము, ఫ్రూట్స్తో ఉండడము, లేదా ఒక పూట చేయడం. మీకు ఆరోగ్యం బాగలేదు, వద్దు, చేయొద్దు.
మ్మ్.
ఆరోగ్యం ఇప్పుడు షుగర్లు బీపీలు అందరికీ ఉన్నాయి ఈ కాలంలో, ఈ జనరేషన్లో. మీరు ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టుకొని చేయమని ఏ భగవంతుడు చెప్పలేదు. మీరు మీరు మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ నియమాన్నైనా పాటించండి. మాంసాహారం తినద్దు, ప్రత్యేకమైన రోజుల్లో మాంసాహారం నిషేధం, తినద్దు.
అమ్మ, ముఖ్యంగా శివరాత్రి రోజు మనం ఉపవాసం ఉంటే రాత్రికి మనము జాగారాలు ఉంటాం కదా, ఈ వైకుంఠ ఏకాదశి రోజు కూడా జాగారాలు ఉండాలా?
ముందు ఏకాదశులకి ప్రతి ఒక్క ఏకాదశిని కూడా జాగా జాగారాలు చేసేవాళ్ళు ముందు కాలంలో. కానీ ఇప్పుడు అలా ఎవరు చేయట్లేదు. ఎందుకంటే బిజీ షెడ్యూల్, బిజీ లైఫ్, కాలం మారింది, అంత ఓపిక లేదు ఎవరికి. చెయ్యాలి అని నియమం అయితే లేదు, చేస్తే మంచిది. ఖచ్చితంగా చేసుకోవాలి, జాగరణ ఉండాలని అయితే ఏం లేదు. ఆ రోజు ఉపవాసం ఉంటాం ఖచ్చితంగా. నెక్స్ట్ ద్వాదశి రోజు ఉపవాస విరమణ చేస్తాం.
అంటే ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే మనం జాగార విషయంలో చాలా మంది జాగారం చేయడానికి సినిమాస్ చూడడము, లేకపోతే వాళ్ళు ఎక్కడో వెళ్ళడము, కొన్ని గేమ్స్ ఆడడం చేస్తూ ఉంటారు. అది కరెక్టే అంటారా అసలు?
మనం దేవుడి కోసం చేస్తున్నాము అంటే అది దైవానికి సంబంధించిన పనే మనం చేయాలి. ఇప్పుడు మనం ఉపవాసం ఉన్నాం. ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు ఏం చేయాలి? దేవుణ్ణి ధ్యానించాలి. లేదు నేను ఉపవాసం ఉన్నానని నీకు ఆహారం పైన ధ్యాస పెట్టకూడదు. నెక్స్ట్ ఏం తినాలి అనే ఆలోచన ఉంటుంది ఉపవాసం చేస్తూ కొంతమందికి. అలా వద్దు. నువ్వు జాగరణ చేయాలి అంటే నువ్వు వెళ్ళి సినిమా చూడమని కాదు అక్కడ అర్థం. నువ్వు దైవ ధ్యానంలో ఉండాలి, నువ్వు ఆయన్ని స్మరించుకోవాలి, ఆయన నామమే నువ్వు జపం చేయాలి, ఇది చెప్పారు. నువ్వు వెళ్ళి నువ్వు ఆటలాడు, నువ్వు సినిమాలు చూడు. ఒకవేళ సినిమా చూసినా అది భక్తిపరమైన సినిమా అయి ఉండాలి. ప్రతి చోట మనం భక్తి భక్తితోనే ఉండాలి. ఒక పని దేవుడికి సంబంధించిన కార్యం మనం మొదలు పెట్టాము అంటే ఆ కార్యం ముగిసే వరకు నువ్వు భక్తితోనే ఉండాలి. చెప్పాలంటే నువ్వు ఎప్పుడు భక్తితోనే ఉండాలి. అది మనం ఖచ్చితంగా భగవంతునికి చెప్పుకునే కృతజ్ఞత, ఎప్పుడు భక్తితో ఉండడం అనేది. ఇప్పుడు బిజీ లైఫ్, ఎనీ టైం మనం భక్తితో ఉండలే ఉండలేము ఇప్పుడున్న జనరేషన్లో. ఈ రోజులు భగవంతుడివి అని తెలిసినప్పుడన్నా ఉండాలి కదా, వృధా చేసుకోకున్నట్టు. ఇప్పుడు జాగరణ చేస్తున్నావు, దేనికోసం చేస్తున్నావు? నీకేదో నీ పుణ్యమో నీ పురుషార్థం కావాలని నువ్వు చేస్తున్నావు. దాంట్లో కూడా నువ్వు ఆటలాడతాను, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాను అంటే ఏం ప్రయోజనం? జాగరణ చేసి ఏం ప్రయోజనం లేదు.
సో అమ్మ, మొత్తం మీద మరి ఈ వైకుంఠ ఏకాదశి కూడా మంత్ ఎండింగ్లోనే ఉంది, ఇయర్ కూడా అయిపోతుంది. సో ముఖ్యంగా చాలా మంది ఇయర్ ఎండింగ్ కాబట్టి పార్టీస్ చేసుకోవడం అలా ఉంటుంది. కానీ అలా కాకుండా మనం దేవుడికి దగ్గర కావాలనుకుంటే ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఏం చేయొచ్చు అంటారు?
చెప్పాలంటే మనకి ఇది ఇయర్ ఎండింగ్ కాదు, ఇది ఆంగ్ల సంవత్సరం. మనకి ఉగాది మొదటి సంవత్సరం.
మనకి సంవత్సరం స్టార్ట్ అయ్యేది ఉగాది నుండే. ఇది ఆంగ్ల సంవత్సరం. ఎందుకంటే ఇంకా వాళ్ళు తెచ్చి మనకు అతికిచ్చారు, మనం ఆ పిచ్చిలో ఉన్నాము, పార్టీస్ చేసుకుంటున్నాము, సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కానీ ఎవరు కూడా ఇది కొత్త సంవత్సరం అని భా భావించవద్దు. ఇది మనకి కొత్త సంవత్సరం కాదు. మన సనాతన ధర్మంలో చెప్పబడింది కొత్త సంవత్సరం ఉగాది మాత్రమే. ఇంకా కొంతమంది పార్టీస్ అని అలా మనకి మెయిన్ వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఒకటి, నువ్వు ఖచ్చితంగా హిందూ అయితే వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా పాటిస్తావు. లేదు నేను ఇట్లా పార్టీలకు వెళ్తాను, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాను అంటే మనం ఏం చేయలేం, దానికి ఆపలేం కదమ్మా. చెప్తాం అలా చేయకూడదు అనేసి. ఎందుకంటే పూర్తిగా మంత్ ఎండింగ్ వచ్చేసింది, ఇయర్ ఫస్ట్ ఉంది కాబట్టి మనకి పిచ్చి పిచ్చి వేషాలు ఎవరు వెయ్యొద్దు. మనకి వైకుంఠ ఏకాదశి ఉంది, మరుసటి రోజు థర్టీ ఫస్ట్ ద్వాదశి. నువ్వు ద్వాదశి రోజు నాన్ వెజ్ తినడం అంటే నేను నిన్న వైకుంఠ ఏకాదశి వ్రతం చేసేసానులే, నెక్స్ట్ డే ద్వాదశి వచ్చింది, ద్వాదశి రోజు నువ్వు ఖచ్చితంగా ఆ వ్రత విరమణ చేయాలి.
ఆ రోజు తినకూడదు అయితే.
నాన్ వెజ్ తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు. నువ్వు ద్వాదశి రోజు వ్రతం విరమణ చేసేసి నువ్వు నాన్ వెజ్ తింటే ఆ వ్రత ఫలితం ఎలా వస్తుంది? వైకుంఠ ఏ ఏకాదశి అయినా సరే దశమి, ఏకాదశి, ద్వాదశి మూడు రోజులతో ముడిపడి ఉంటుంది వ్రతం. అది అది ఒక రోజుతో అయిపోయేది కాదు. నేను నిన్న వ్రతం అయిపోయింది, ఈరోజు నేను నాన్ వెజ్ తింటాను, థర్టీ ఫస్ట్ నేను ఎగరలాడతాను, చిందులేస్తానంటే అది అవ్వదు. అది వ్రతం చేసిన ఫలితం కింద కూడా రాదు. ఇది మాత్రం అందరు గుర్తు పెట్టుకొని పాటించవలసిన నియమం. ఈసారి థర్టీ ఫస్ట్కి నాన్ వెజ్ తినకూడదు.
అమ్మ, మొత్తం మీద వైకుంఠ ఏకాదశి గొప్పదనాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.